Hi Sweena, good morning.
Hi, good morning.
ఏం చేస్తున్నావు స్వీనా?
టీచర్లాగా రెడీ అవుతున్నా.
టీచర్లా రెడీ అవుతుంది.
నిన్న ఎట్లా, ఈరోజు కూడా అట్లనే.
ఈరోజు teachersday అండి, అందుకే టీచర్ లాగా రెడీ అవుతుంది. ఏ టీచర్లా రెడీ అవుతుందో? మీ క్లాస్ టీచరా? ఎవరు మీ క్లాస్ టీచర్?
అర్పిత మేడం.
అర్పిత మేడమా? ఈరోజు స్వీనా అర్పిత మేడం అవుతుంది.
చెల్లి మౌనిక మేడం.
చెల్లి మౌనిక మేడమా? చెల్లి కూడా రెడీ అవుతుంది, చూద్దాం రండి. Anavi, hi Anavi, good morning. Ready అవుతున్నావు అనవి? ఏ మేడం లాగా రెడీ అవుతున్నావు? మౌనిక మేడమా? మీ క్లాస్ టీచరా? ఓహో, రెడీ అవు, రెడీ అవు. Hello Arpita madam. Arpita madam, Okay madam, మీరు గాజులు కూడా వేసుకోండి.
1 minute watch పెట్టుకో.
బ్యాంగిల్స్ ఒకటేనా? అనవి, మీ మేడం వాచ్ పెట్టుకుంటుందా? పెట్టుకుంటుందా మీ మేడం వాచ్? ఇంకా అద్దాలు పెట్టుకుంటుందా? పెట్టుకోదా? ఇంకెట్లా రెడీ అవుతుంది చెప్పు మీ మేడం? అట్లా రెడీ అవుతుందా?
బాగా పెట్టుకున్నారు అయితే.
ఏం పెట్టుకొని? పౌడర్ పెట్టుకొని రెడీ అవుతుందా? నువ్వు కూడా పౌడర్ పెట్టుకో అయితే.
సరే.
ఓకే.
ఆగే అర్పిత పో.
స్వీనా, మా స్వీనా అయితే రెడీ అయిపోయింది ఇప్పుడు. స్వీనా అయితే రెడీ అయిపోయింది. స్వీనా, ఏం చేస్తావు స్కూల్కి వెళ్ళి?
అందరినీ సిట్ డౌన్ అంట, నీల్ డౌన్ అంట.
నీళ్ళు అవునా? ఎందుకే పనిష్మెంట్?
అల్లరి చేస్తే.
అల్లరి చేస్తున్నా? టీచర్ కూడా మిమ్మల్ని అట్నే అంటుందా? అచ్చా, ఓకే.
అల్లరి చేస్తే గో అండ్ నీల్ డౌన్ అంటది.
నువ్వు చేస్తావు అల్లరి? నువ్వు ఇప్పుడు నీళ్ళు ఆన్ చేసినావు? చేయలే, వేరే వాళ్ళని చేయించిందా టీచర్? నువ్వు కూడా చేపిస్తావు అన్నమాట ఈరోజైతే. ఇప్పుడు నిన్ను స్వీనా అనాలా, అర్పిత మేడం అనాలా? నిన్ను స్వీనా అనాలా, అర్పిత మేడం అనాలా?
స్కూల్కి వెళ్ళినాక స్వీనా, ఇప్పుడేమో అడుగుతాం మనం.
ఇప్పుడు అర్పిత మేడం అని ఇంట్లో? అమ్మో, మమ్మల్ని కూడా నీళ్ళు అని చెప్పిస్తావా ఇంకా? అమ్మో వద్దు మేడం, మేమేం చేయలేదు అల్లరి.
మిమ్మల్ని కూడా నీల్ డౌన్.
మమ్మల్ని కూడా నీళ్ళు, మేము అల్లరి చేయట్లేదు కదా మేడం.
మరి టీచర్స్ని ఎందుకు కొడతారు?
అన్నవి, అగో అన్నవి చూడు, అనవి అన్నవి రెడీ? అన్నవి
నా వాచ్.
వా అనవి, కమ్ దా పాపా. అనవి రెడీ అయిపోయింది. అనవి, మీ మేడం పేరు ఏంటిది అనవి?
Mounika madam.
Mounika madam. Anavi Mounika madam అయ్యిందండి teachersday రోజు ఇప్పుడు. Hello Mounika madam, good morning.
Good morning.
Ma'am, మీరేమంటారు? మేడం అంటారా, మ్యామ్ అంటారా? అనవి, ఇద్దరు బిజీ అయిపోయారు టీచర్స్, ఇద్దరు కొలీగ్స్. వెళ్దామా స్కూల్కి? రెడీయా? చలో పదండి.
1 minute.
Okay, తొందరగా వచ్చేసి తొందరగా వెళ్ళిపోదాం అమ్మా.
పద, చీర కట్టుకోమమ్మా.
బాయ్ సీనమ్మా, బాయ్ టీచర్.
నేను వస్తున్నా. బ్రేక్ఫాస్ట్.